ప్రతిదీ చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటావు. ఉదాహరణకి చీరలు కొనటానికి వెళ్ళావు షాప్కి, ఏం చేస్తావు? ఒక చీర చూసి ఆ ఏదో ఒక చీరలే అని పట్టుకొని వచ్చేస్తావా? రావు. ఒకటికి 100 చీరలన్నీ పరిచయించి అది బాగలేదు, ఇది బాగలేదు, అది అట్లా ఉంది, ఇది అట్లా ఉంది అన్నీ చూసి చూసి ఏదో నీకు బాగా నచ్చింది, అంతా బాగుంది అనుకున్నది ఒకటి మాత్రం కొనుక్కొని వస్తావు. మరి దేవుణ్ణి వెతికే విషయంలో మాత్రం మనుషులు అట్లా అనుకోవట్లా. ఏదో ఒక దేవుడు లేండి, ఏదో ఒక బోధలేండి, ఏదో ఒక ప్రసంగం లేండి, ఏదో ఒక సంఘం లేండి అని అనుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప ఇది సరి అయిందా కాదా, ఇది మనల్ని పరలోకానికి చేరుస్తుందా లేదా, ఇది క్వాలిటీ ఉందా లేదా, ఇవన్నీ కూడా మనుషులు చూడట్లా. అంటే ఈ లోక సంబంధమైన ఒక చీరకి ఇచ్చే విలువ కూడా ఆత్మీయతకు మనుషులు ఇవ్వట్లేదు. మీకు అర్థమైందండి ఈ మాట? ఈ లోక సంబంధంగా ఒక వస్తువుని కొనుక్కోవడం కోసం అన్ని రకాలుగా ఆలోచించి చెక్ చేసి అవసరమైతే ట్రైల్ వేసి కొనుక్కుంటాం. కానీ దేవుణ్ణి ఎంచుకునే విషయంలో, దేవుని యొక్క బోధన ఎంచుకునే విషయంలో, దేవుని యొక్క సంఘాన్ని ఎంచుకునే విషయంలో మాత్రం మనుషులు అది చేయట్లా. చెయ్యాలి, అలా చేస్తేనే నిజంగా నువ్వు వెతికినట్లు లెక్క. దేవుణ్ణి వెతకటం అంటే ఏదో ఒక చర్చికి వెళ్ళడమో, ఏదో ఒక సంఘానికి వెళ్ళడమో, ఎక్కడొక్కడ ఏది వినటం పాటం కాదు. నిజంగా నిన్ను సృష్టించిన దేవుణ్ణి నీవు వెతకాలి. వెతకటం అంటే సంపూర్ణంగా ఆయన యొక్క సత్యం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఇది ఆయన సత్యం. ఇది సత్యం అంటే ఆయనే. యేసుప్రభు ఏమన్నాడు? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నిజంగా నీవు సత్యాన్ని, ఉన్న విషయాన్ని నువ్వు తెలుసుకుంటే ఆయన్ను వెతికినట్లే. కానీ ఈ లోకంలో మనుషులందరూ కూడా ఆత్మీయతకు మాత్రం విలువివ్వట్లేదు, ఆర్భాటాలకు మాత్రం బాగా విలువిస్తున్నారు. మీకు తెలుసా అండి, ఫంక్షన్లు జరుగుతాయి. ఉదాహరణకి పెళ్ళిళ్ళ ఫంక్షనే తీసుకోండి. ఆ పెళ్ళిళ్ళ కోసం ఆ అమ్మాయి రెడీ అవ్వడం కానీ లేదా అబ్బాయి రెడీ చేయడానికి కానీ ఎంత సమయం పడుతుంది మీరు చెప్పండి? చెప్పండి, ఎంత సమయం పడుతుంది అమ్మాయిని రెడీ చేయడానికి? ఉదయం మొదలుకొని స్నానం చేయించి కూర్చోబెడితే అభివృద్ధి ఇభివృద్ధి అవి చేసి ఇవి చేసి మధ్యాహ్నం 2-3 గంటలకు కూడా రానివ్వరు బయటికి. ఇంకా ఏదో చేస్తూనే ఉంటారు. అంటే అంత సమయం తీసుకుంటున్నారు సిద్ధం చేయటానికి. మరి ఆ పెళ్లి మండపాన్ని కానీ దాన్ని డెకరేషన్ చేయటానికి 2-3 రోజుల నుంచే మొదలవుతుంది డెకరేషన్ పనులన్నీ. మరి ఇంత హంగామా చేసినప్పుడు ప్రార్థనకి లేదా వాక్యం బోధించటానికి ఎంత సమయం ఇస్తారనుకుంటున్నారు పెళ్ళిలో?
అర్ధగంట కూడా ఇవ్వరు. ఆ పాస్టర్ గారు వాక్యం బోధించడం ప్రారంభించిన 5 నిమిషాలకే ఇట్లా ఒక ఆయన చేయి చూపించి, అయ్యగారు కొంచెం టైం అవుతుంది, తొందరగా కానివ్వండి, తొందరగా కానివ్వండి అని సైగలు చేస్తూ ఉంటారు. 2-3 రోజుల నుంచి చేసావు డెకరేషన్లో, అప్పుడు టైం నీకు తొందర అనిపించలా. మళ్ళీ ఉదయం నుంచి అమ్మాయిని అబ్బాయిని రెడీ చేసి మండపానికి తీసుకొచ్చినప్పుడు ఎంత లేట్ ఏంటి అని అప్పుడు అనిపించదు. కానీ పాస్టర్ గారు వాక్యం చెప్పడం కోసం స్పీకర్ పట్టుకొని, అమ్మా ఇదిగో దేవుడు అంటే ఎట్లా ఉండాలి, భార్యాభర్తలు ఎట్లా ఉండాలి జీవితంలో అని చెప్పే విషయాలకు మాత్రం టైం గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు చూడండి ఎంత విలువిస్తున్నామో ఆత్మీయతకి, దేవునికి అంటే చాలా తక్కువ విలువిస్తున్నాం. అందుకనే మనిషి దిగజారిపోతున్నాడు, ఆత్మీయతలో దిగజారిపోతున్నాడు. అన్నిటికీ అన్ని ఆర్భాటాలకి సమయం ఇస్తున్నాడు, కానీ దేవునికి మాత్రం సమయం ఇవ్వట్లేదు. మీకు తెలుసా అండి? ఉదాహరణకి తినే విషయం అనుకుందాం, భోజనం చేసే విషయం. వండడానికి ఎంత సమయం పడుతుంది? అన్నం కూర వండడానికి ఎంత టైం పడుతుంది? గంట, కనీసం గంట. మరి దాన్ని తినడానికి ఒక అర్ధ గంట, ఏది ఉదయం మధ్యాహ్నం ఒక అర్ధ గంట, మళ్ళీ సాయంత్రం ఒక అర్ధ గంట, గంటన్నర వండడానికి తినడానికి. మధ్యాహ్నం ఒక గంటన్నర, సాయంత్రం మళ్ళీ వండుకొని తింటాం కదా, అప్పుడు ఒక గంటన్నర. అంటే కేవలం తినడానికే. మార్నింగ్ టిఫిన్ కాసేపు పక్కన పెట్టు, మధ్యాహ్నం తర్వాత సాయంత్రం వండుకొని తినడానికి ఎంత సమయం కేటాయిస్తున్నావు? 3 గంటలు. మరి దేవుని కోసం ఎంత సమయం కేటాయిస్తున్నావు? రోజులో కనీసం 30 నిమిషాలైనా కేటాయిస్తున్నామా? తక్కువే. మళ్ళీ ఇంకొక చూడండి, రోజు మనల్ని పొట్ట కడుపుకోవడం కోసం, అంటే మనం జీవించడం కోసం రోజుకు కష్టపడి పని చేస్తాం 8 గంటలు చేస్తామా లేదా? ఉదయం వెళ్తాం, సాయంత్రానికి వస్తాం. దేనికోసం? డబ్బులు సంపాదించడానికి. ఆ డబ్బులు దేనికోసం అంటే మన పోషణ కోసమేగా. అంటే పొట్టకూటి కోసం, ఈ లోక సంబంధంగా బ్రతకడం కోసం రోజుకు 8 గంటలు నీవు సమయాన్ని కేటాయిస్తున్నావు. మరి ఆత్మీయంగా బ్రతకడం కోసం, ఆత్మీయంగా జీవించడం కోసం, ఆత్మలో బ్రతకడం కోసం దేవుని సన్నిధిలో ఎంత సమయం గడుపుతున్నావు? దీంతో పోల్చుకుంటే అది ఎంత తక్కువ, చాలా చాలా తక్కువ. అంటే మనిషి దేనికి విలువిస్తున్నాడో చూడండి. ఇంకా చాలామంది అంటారు, ఏంటండి ఈ ప్రార్థనలు ఏంది, ఇదేందండి, వారంలో ఒకసారి పెడితే చాలదండి, ఏందండి అని అనుకుంటాం. మరి వారంలో ఒకసారి తిండి పెడితే నీకు సరిపోద్దా?
అది సరిపోదండి, రోజుకు 3 పూట్ల ఉండాల్సిందే. అంటే నువ్వు శరీర సంబంధంగా బ్రతకడానికి రోజుకు 3 పూట్ల ఉండాలి. మరి ఆత్మ సంబంధంగా నువ్వు బ్రతకడానికి దేవుని వాక్యం నీకు అవసరం లేదా? రోజు అవసరం లేదండి. వారానికి ఒక రోజు ఉంటే చాలండి. మరి అదే వారానికి ఒక రోజు తిండి ఉంటే నీకు చాలదా అంటే ఆహా, అది చాలదండి. మీకు అర్థమైందండి? లోక సంబంధమైన తిండి కోసం మనం రోజుకు ఎంత సమయం కేటాయిస్తాం? రోజుకు 3 పూట్ల తింటున్నాం. మరి ఆత్మ సంబంధమైన ఆహారం, జీవాహారం, వాక్యాన్ని రోజుకు ఎన్నిసార్లు భుజిస్తున్నావు? మీకు అర్థమైందండి? రోజుకు ఎన్నిసార్లు మనం ఆత్మ సంబంధమైన ఆహారాన్ని అంటే వాక్యాన్ని భుజిస్తున్నాం? సరే, కనీసం చదువుకోవడానికి చదువు రాదు, కనీసం చెప్తున్నప్పుడు ఎన్నిసార్లు వింటాం? చాలా తక్కువ సార్లే. కాబట్టి ఇక్కడే మనకు అర్థమవుతుంది మనము ఆత్మీయతకు ఎంత తక్కువ విలువిస్తున్నాము. నిజంగా మనం జ్ఞానులం కాదండి. జ్ఞాని అయిన వాళ్ళు దేవునికి ప్రాముఖ్యత ఇస్తారు, దేవుణ్ణి వెతుకుతారు, దేవుణ్ణి చేరుకుంటారు. అజ్ఞానులు ఏం చేస్తారు? దేవుణ్ణి దగ్గరికి రారు, దేవుణ్ణి వెతకరు, దేవునికి చేరుకోరు, సరిగదా దేవుని నుంచి దూరంగా పోతూ ఉంటారు. ఒకటి మాత్రం నిజం, ఈ లోకంలో దేవుడు, ఇటువైపు దయ్యం అంటే అపవాది, మధ్యలో మనిషి నీవు ఉన్నావు. నీవు దేవునికి దగ్గర అవుతూ ఉన్న కొద్దీ అపవాదికి దూరం అవుతూ ఉంటావు, అవునా కాదా? లేదు, దేవునికి నువ్వు దూరంగా పోతున్నావంటే ఎవరికి దగ్గర అవుతున్నావని? సాతానికి దగ్గర అవుతున్నావని, నరకానికి దగ్గర అవుతున్నావని. మరి నువ్వు దేనికి దగ్గర అవుతున్నావు ఒకసారి చూసుకో. దేవునికి దగ్గరగా వస్తున్నావా అంటే అపవాదికి దూరంగా ఉన్నావని లెక్క. లేదు, దేవునికే దూరంగా పోతున్నావంటే అపవాదికి దగ్గర అయిపోతున్నావని అర్థం. అపవాదికి దగ్గర అయితే వాడు రా, నువ్వు నా వాడివే కదా రా అంటాడు, తీసుకొని పోతాడు. మరి వాడి ప్లేస్ ఏంటి? నరకమే కదా. వాడితో పాటు నిన్ను కూడా తీసుకొని పోతాడు, రా ఇద్దరం కలిసి ఉందాం అంటాడు.